Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పట్టణాన్ని ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూములు పేదలకి ఇళ్లస్థలాలుగా ప్రకటించాలి, సిపిఐ డిమాండ్. కాకినాడ జిల్లా పిఠాపురం ప్రతి నెలలో 2 వారాలు ప్రజా సమస్యల ఫిర్యాదు వేదికగా పిఠాపురంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కార్యక్రమం స్థానిక రథాలపేట అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంతో కష్టపడి తన సమస్యలు ఈ కార్యక్రమం ద్వారా విన్నవించుకున్నా పరిష్కారం కావడం లేదని సిపిఐ పిఠాపురం కార్యదర్శి సాకా రామకృష్ణ ఆరోపించారు. రామకృష్ణ ఇళ్ల స్థలాలు, డ్రైనేజీ వ్యవస్థ మీద రోడ్ల నిర్మాణాలు, సీజన్ వ్యాధులు నిమిత్తం కార్మిక కాలనీ విలేకరులకు ఇళ్ల స్థలాలు మొదలగు సమస్యల మీద ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్న కాలనీ అని ప్రకటించి 5 సంవత్సరాల కాలం అయిపోయినా కూడా అది పూర్తి స్థాయిలో అందలేదు. దాని గురించి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా రోడ్లు ఎక్కడ పడితే అక్కడ గుంతలు పడిపోయి శిథిల వ్యవస్థ చేరుకున్నా కూడా ఆర్ఎంబి సంబంధించిన అధికారులు పట్టించుకోవట్లేదు. ఆ గుంతల్లో నీరు ఉండడం వల్ల ఈగలు, దోమలు మొదలగు కీటకాలన్నీ కూడా చేరి ప్రజల ఆరోగ్యం మీద దెబ్బతీస్తూ ఉన్నాయి. ఇవాళ టైఫాయిడ్, మలేరియా లాంటి వ్యాధులు ప్రజల మీద దాడి చేస్తూ ఉన్నాయి. అయినా కూడా అధికారులు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. అలాంటి విషయాలన్నీ ఈ ప్రజావేదిక దృష్టికి తీసుకొస్తుంటే అధికారులు స్పందించట్లేదు. అధికారులు పని అధికారులు చేయాలి, నాయకులు చేసే పనులు నాయకులు చేయాలి. అలా కాకుండా అధికారులు ఈ విషయంలో చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇవాళ ప్రజావేదిక మీద ఏ అయితే సమస్యలు వచ్చాయో వాటన్నిటిని పరిష్కారం చూపాలని మేము సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అగ్రహారం 4 ఎకరాలన్నర ల్యాండ్ ఏదైతే ఉందో అది గతంలో విలేకరులకి ఇళ్ల స్థలాలుగా ప్రకటించాలని వాళ్ళు అనేక సార్లు అర్జీలు పెట్టుకోవడం జరిగింది. అది ఇప్పటి వరకు వాళ్ళకి ఇళ్ల స్థలం మంజూరు చేసింది లేదు. కాబట్టి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వాటి మీద దృష్టి పెట్టి వాళ్ళ యొక్క ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. అదేవిధంగా స్థానికంగా స్థలాలు వదిలేసి ఎక్కడెక్కడికో జగనన్న కాలనీ అని వేరే వేరే విధంగా బయటికి పంపిస్తూ ఉన్నారు. గవర్నమెంట్ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఎక్కడి వరకు అక్కడే స్థలాలు కల్పించాలని మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.